సవాల్ చేశారు. ఏమని? కాళేశ్వరం కమిషన్ ఏర్పాటు చేశాము, అందులో అవినీతి జరిగింది, రిపోర్ట్ ఇచ్చాము, మీ సిబిఐకి అప్పగించాము, ఇప్పటికీ కేసీఆర్ని హరీష్ని ఎవరిని టచ్ కూడా సిబిఐ చేయట్లేదు. నవంబర్ పదకొండు ఎలక్షన్ కాబట్టి ఆ లోపు వాళ్ళు అరెస్ట్ చేయండి, మీ చిత్తశుద్ధిని చాటుకోండి, మీరు రెండు ఒకటి కాకపోతే ప్రూవ్ చేసుకోండి అని సవాల్ చేశారు.
చూడండి, మాట్లాడడం ఒకటి, ఆ మాటలో నిజాయితీ ఎంత ఉందనేది కూడా మనం ఆలోచన చేయాలి.
అంటే ఆ మాటలు నమ్మే కదా ఓట్లేశారు.
నిజంగానే రే ఓట్లు వేసింది దానికోసం కాదండి, డబ్బులకేసారని చెప్తున్నాం కదా.
కాదు, అంతేనా?
ఓట్లు డబ్బులకేసిన ఓట్లు అయ్యి, ఇది గెలుపు కేవలం బలుపుతోనే గెలిచిన గెలుపు.
ఓకే,
ఈ గెలుపు కేవలం డబ్బు బలుపుతో గెలిచిన గెలుపు, అధికార బలుపుతో గెలిచిన గెలుపు.
అంతే. ఓకే
దీన్ని అసలు కౌంట్లోకే తీసుకోవద్దు అంట నేను.
ఓకే
ఈ ఎలక్షన్ని కౌంట్లో తీసుకోవద్దు. అట్లా ఎలక్షన్ కౌంట్లో తీసుకోవాలంటే మేము మూడు ఉప ఎన్నికల్లో ఆల్మోస్ట్ మునుగోడు మేము గెలిచినట్టే.
గెలిచినట్టే. ఆడ కూడా
దీన్ని చూసుకొని వాపును చూసుకొని బలుపు అనుకుంటే కాదు కదా. ఇక్కడ వాళ్ళు ఎంతసేపు ఉన్నా భారతీయ జనతా పార్టీ మీద ఏదో బ్లేమ్ ఇప్పుడు మీరు చెప్తున్నారు, ఇక్కడ ఈ అవినీతి గురించి ఏం యాక్షన్ తీసుకో, అరే ముఖ్యమంత్రి తను అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అయింది, అధికారంలోకి వచ్చిన వెంబడే యాక్షన్ తీసుకుంటున్నటువంటి వాళ్ళు అన్ని రోజులు కూడా అన్ని రోజులు కూడా మరి ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా తర్వాత మీరు మొత్తం అన్ని అంటే వాళ్ళు కాళేశ్వరం పైన ఒక రిపోర్ట్ కమిషన్ వేశారు, రిపోర్ట్ వచ్చింది, రిపోర్ట్ వచ్చినా కూడా యాక్షన్ తీసుకోలేదు.
కమిషన్ వేశారు.
మళ్ళీ కేంద్రం పరిధిలోకి వేసినామని చెప్తున్నారు. కేంద్రం అప్పుడే చేసి ఉండొచ్చు కదా నువ్వు ఆ పని, ఆ పని ఎలక్షన్ అప్పుడే చేసి ఉండ అంటే మీరు అధికారంలోకి వచ్చిన వెంబడే ఆ పని చేసి ఉండొచ్చు కదా.
కరెక్ట్.
ఇదంతా కూడా కేవలం భారతీయ జనతా పార్టీ ఏదో ఒక బ్లేమ్ గేమ్ ఆడి ఇట్లా నడు నడిపించుకుంది. అది ఎంతకాలం నడవబోయి నిజాం అనేది ఎప్పటికైనా ఒక రోజు కాకపోతే ఒక రోజు ఆలస్యమైనా నిజం అనేది బయటపడుతుంది. ఇప్పటికే ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. ఇదేదో ఈ బై ఎలక్షన్ గెలవంగానే ఏదో రేవంత్ రెడ్డి బలమైపోయినట్టు, కాంగ్రెస్ బలంగా ఉన్నట్టు అని భావిస్తే అది వాళ్ళ
అంటే డి dk Aruna గారు, కాంగ్ బీజేపీ లోగుట్టు కన్నా కాంగ్రెస్ లోగుట్లే మీకు ఎక్కువ తెలుసు. ఎందుకంటే సుదీర్ఘ కాలం మీరు అక్కడ ఉన్న వాళ్ళు, ఇప్పుడున్న మంత్రులంతా కూడా ఆల్మోస్ట్ మీతో మీతో కలిసి మీకంటే ఇంకా మీ కింద మీరు మంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు అందులో. నిజంగా రేవంత్ రెడ్డి ఈ ఎన్నికతో బలోపేతం కాలేదంటారా? అంత అధిష్టానం వద్ద ఏదో పలుకుబడి తగ్గిందని చర్చ ఇలాంటి కొన్ని కొద్ది రోజుల నుంచి ఉన్నాయి. రాహుల్ గాంధీ పట్టించుకోవట్లని ఇప్పుడు స్ట్రాంగ్ కాలేదా?
సరే. ఇప్పుడు రాహుల్ గాంధీని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా తెలంగాణలో రాహుల్ గాంధీని చూసి ఓటేయలేదు.
కరెక్ట్
రాహుల్ గాంధీని చూసి ఓటేసిందా కాంగ్రెస్ పార్టీకి?
కాదు, ఖచ్చితంగా
ఇక్కడ ఆయన చూసి ఓటేయలేదు. ఈడ యాంటీ టీఆర్ఎస్కు ఓటేసిండ్రు, కేసీఆర్కు వ్యతిరేకంగా వేసిన ఓటు అది వాళ్ళకి ఆల్టర్నేటివ్ కాంగ్రెస్ పార్టీనే అని కనిపించింది కాబట్టి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందో రాదంటటువంటి అనుమానంతోన కాంగ్రెస్ వైపు మొగ్గు చూపింది జనం.
అంతే. ఇప్పుడు రేవంత్కు వ్యతిరేకంగా లేదంటే కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఓటు ఎవరికి పోతుంది మరి? అదే కదా బీజేపీ BRS ఒక్కటే అనే ప్రచారంతో.
నెక్స్ట్ భారతీయ జనతా పార్టీకి ఆ